pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పటాన్ నంది, కుడివైపు ఉన్నటువంటి గిత్త నంది, ఎడమవైపు దాపటి గిత్త పటాన్. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, కృష్ణా జిల్లా, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి. ఎలపటిగిత్త నంది కృష్ణమోహన్ గారి గిత్త, దాపటిగిత్త పిఆర్ మెమోరియల్స్ పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారి గిత్త.
శ్రీ స్వయం శంభులింగేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు దేవాలయ ఉత్సవ కార్యక్రమాలతో పాటు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా ఎడ్ల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు మొత్తం అన్నీ కూడా గత నాలుగు రోజులు, ఈ రోజు ఐదో రోజు ఎంతో ఓర్పుతో ఈ కార్యక్రమాలు ప్రత్యక్షంగా స్వయంగా అన్ని కార్యక్రమాల్లో కూడా నిమగ్నమై ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా నిర్వహించినందుకు శ్రీ స్వయంభు శంభులింగేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారికి, శాగంరెడ్డి శంభురెడ్డి గారికి ధన్యవాదములు తెలియజేస్తున్నాము.
అన్నా అన్నా ముందుకు రాని.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఈ జత వచ్చేలోపు నేను వస్తాను.
శ్రీ ఇష్టకామేశ్వరి సమేత శ్రీ స్వయంభ శంభులింగేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు శాగంరెడ్డి శంభురెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో గత నాలుగు రోజులు, ఈ రోజు ఐదో రోజుతో ఈ కార్యక్రమాలు పూర్తవుతున్నాయి. చాలా శిక్షణగా ప్రదర్శన నిర్వహించినందుకు వారికి ధన్యవాదములు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా సహకరించి ఇంకా రెండు జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. ఈరోజు మన ఈ కార్యక్రమాలకు బహుమతి దాత బహుమతులు బహుకరించడానికి నలమ పద్మావతి గారు, మొదటి శాసనసభ్యురాలు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. అందరూ కూడా ఉండి ఈ కార్యక్రమాలను తిలకించి బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. pr memorial పులగం దిశజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, MKM bulls మేకా కృష్ణమోహన్ గారుల జత ప్రదర్శనలో ఉన్నాయి. కనకదుర్గమ్మ ఆశీస్సులతో MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా. pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
బాగా పడుతున్నాయా?
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో
రేపటికి ఇవాళ అయిపోతుంది.
ఇవాళ గొడవ అయిపోయింది.
పౌలు సేవ చేస్తుంటే ఇక అయిపోయినట్టే. ఇక రేపు ఒకరోజు లెక్కలు వేసుకోవాలి డబ్బులు ఇండస్ట్రీ
సరేలే.
అది పెడుతున్నావు.
MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, రెడ్డి గారు కుంచనపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పటాన్ నంది.
బాగా మూడేళ్ళ నుంచి వస్తుంది.
ఈ విభాగమునకు సమయం ఇరవై ఐదు నిమిషములు. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు.
ఎందుకు ఇప్పుడు వీళ్ళు చూడ
ఏది ఫోన్ మధ్యాహ్నం
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఈ పద ఫ్రీ ఉంటాడు, డబ్బులు ఎందుకు?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మనకి ఫ్రీ డే మొత్తం.
ఏ ఆగరా, ప్రైజ్ మామూలు ఒకసారి చెప్పి కొడ్డావని మళ్ళీ రామకృష్ణ కొత్త పర్స్ పెట్టాడు, మస్తు బాగా దిక్కున్నాడు. లేదు ప్లస్ అయితే పదహారో తారీఖు దాకా రాడటగా.
ఈ చోటు కూడా టికెట్ సరిపోద్దాం.
కాడి వాళ్ళు పోసేది అచ్చిగాడు సేవడగాడు.
అదే
ఎద్దులు కొనటం కాదయ్యా, అయ్యో కొనటం కాదు లెక్క, మేపటంలో ఉంది.
ఆ?
ఆ ఎద్దులు కానీ ముందు డ్రైవర్లు మేపాలా.
ఏ మావాడు బాగా మేపుతాడు మావాడు సాయం ఈ మేపలేడా?
P R memorial Pulagam
మా డీలర్ వల్ల ఇదొక సలహా చెప్పు. ఎంపీటీసీ అబ్బూరు అట జట్టట.
దత్తెత్తాడు ఆయన, దత్తెత్తే ఆయన కూడా దత్తపోతాడు.
pr memorial Pulagam Trishagnareddy గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఐదు జనం కట్టుకోలే,
పచ్చి గడ్డి కూడా
పచ్చిగా వేయకూడదు.
ఇంకా
లాస్ట్కి మెత్తపడ ఏది ఖాళీ ఉన్న పని ఏం పని లేనప్పుడు.
కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM bulls మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ, pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు.
బెల్లం ఏమో అయ్యో బెల్లం వేయకూడదు.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు కుంచనపల్లి, MKM bulls మేకా కృష్ణమోహన్ గారు విజయవాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM bulls మేకా కృష్ణమోహన్ గారు,
బాగా పడుతున్నాయి ఇవి కూడా బాగా పడుతున్నాయి.
ఆ?
లేదు
కొత్త ఆయన ఇయ్యాలనేగా, ఇయ్యాలనే కలిపింది.
ఆహా వద్దు, ఏదైనా కానీ జత మీద పడుతున్నాయి బాగానే.
పొత్తు పొత్తులే.
శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM bulls మేకా కృష్ణమోహన్ గారు,
యాభై
pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు కుంచనపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మైక్ ఇప్పుడు కాసేపు బాగున్నాయా? ఏ బాంబులు కదరా.
MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారి జత ప్రదర్శనిస్తున్నాయి.
కవర్ చేసింది. ఆడ కొద్దిగా ఎక్కువ ఆగినందుకు ఆమందం కవర్ అట్లా లాగాల లాస్ట్ పెట్టుగా ఇంకా పోతాయి. ఇక్కడికి వచ్చినా తిరుపతి పని.
పది నిమిషములు ఉన్నది.
ఇంకా పది నిమిషాలు ఉంది. ఇంకా పది నిమిషాలు ఉందిగా.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
కర్ణాటక జనార్దన్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. కర్ణాటి జనార్దన్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, Kunchanapalli. M K M M K M bulls Meka Krishnamohan గారు, విజయవాడ కృష్ణ పోటీలో ఉన్నాయి.
యాభై దాటుతుంది, యాభై కాదు ఇప్పుడు దాదాపు అరవై దాటింది.
కర్ణాటక జనార్దన్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
మరి యాభై అయితే
గౌరవనీయులు కర్ణాటక జనార్దన్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మిర్యాలగూడ వారికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ.
యాభై అంటే ఇందాక యాభై దాటింది, ఇప్పుడు యాభైకి వచ్చింది.
MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా. pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, కర్ణాటి జనార్దన్ రెడ్డి గారు ప్రముఖ నేత్ర వైద్య నిపుణులు, మిర్యాలగూడ వారికి స్వాగతం, సుస్వాగతం. డాక్టర్ కర్ణాటి జనార్దన్ రెడ్డి గారు ప్రముఖ నేత్ర వైద్య నిపుణులు, మిర్యాలగూడ వారికి స్వాగతం, సుస్వాగతం. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత పోటీలో.
इतना इच्छो और ये पैके के क्या क्या
pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు,
సాయం చేయడన్నా అన్నా అన్నా సాయం చేయి
శాగంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, జెడ్పీటీసీ మేళ్లచెరువు వారికి స్వాగతం, సుస్వాగతం.
వానిస్తారులే వానిస్తారులే రమ్మని చెప్పు. వానిస్తారులే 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 అని చెప్పు. రమ్మను నువ్వు రా. వానిస్తారులే నువ్వు రా లోపల.
ఆడా కానిట్లేదు ఆడ
నువ్వు రా లోపల.
అయ్యో నీ ధన మాత్రం
నేను చెప్తాను రారా, ఆడేనా ఉండి
ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది.
నేను చెప్తా కాస్ట్.
MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా. పిఆర్ పులగం త్రిషజ్ఞ నాలుగు నిమిషములు ఉన్నది. MKM bulls
ఈ రౌండ్
MKM bulls మేకా కృష్ణమోహన్ గారు మూడు నిమిషములు ఉన్నది. pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై రెండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో ఒక్క అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి నూట ఐదు అడుగుల దూరాన్ని లాగాలి.
ఇంకా కష్టం. ఇటు చివరికి వస్తున్నామా? ఇందా
పడితేనే వస్తుంది, ఎద్దు పట్ట
పట్టాల పడుతున్నా తప్ప
రెండు నిమిషముల ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి
ఆగింది.
రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి నూట ఐదు అడుగుల దూరాన్ని లాగాలి.
లేదు, అయిపోయింది.
మూడు నిమిషాలు, రెండు నిమిషాలు. ఇది బాగానే వస్తుంది, బాగుంది. పది
లేదు లేదు, అయిపోయింది.
తర్వాత
గాడికొస్తే బాబు
ఒక్క నిమిషము ఉన్నది.
పది
pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు ముప్పై సెకండ్లు ఉన్నది.
కానీ
సమయము పూర్తి. pr memorial పులగం త్రిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. MKM bulls మేకా కృష్ణమోహన్ గారు, విజయవాడ, ఘంటసాల, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నాలుగు వందల ఐదు అడుగుల ఏడు అంగుళములు.